ఇరుక్కుపోయారు, నిబద్ధత లేని వాళ్ళ మాట వింటున్నారు. అంటే ఇక్కడ సాఫ్ట్ కార్నర్ కనిపించట్లేదా jagan మీద ఈయనకి ఇంకా?
సాఫ్ట్ కార్నర్ కాదు, పాడు కాదు. ఇప్పుడు జ బాలినేని జనసేనకి వెళ్ళాడు. బాలినేని ఎవరైనా టార్గెట్ చేస్తే జనసేన వాళ్ళంతా మీద పడతారు.
ఉమ్. అదే. ఉమ్.
వాసిరెడ్డి పద్మకి వెనకాల సామాజిక వర్గం ఉంది, ప్లస్ ఆమెకి వామపక్ష భావజాల బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చింది కాబట్టి వాళ్ళు ఆమెను కాసుకోవడానికి ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఈవెన్ తెలుగుదేశం వాళ్ళతో కూడా మేనేజ్ చేయగలదు ఆవిడ, రివర్స్ ట్రోల్ చేయించగలదు.
ఉమ్. అదే. అదే. ఉమ్.
మీరు చెప్పినటువంటి వాళ్ళకి ఆ స్ట్రేచర్ ఉంది.
ఉమ్.
ఈయనకి తెలుగుదేశం వాళ్ళకి ఈయనంటే అసలు పడదు.
ఉమ్.
ఈయన jagan ఏదైనా తిడితే jagan ట్రోల్ చేస్తారు తప్పించి ఈయనకి పాజిటివ్గా ఏం ట్రోల్ చేయరు, వాళ్ళు చెయ్యరు, జనసేన వాళ్ళు చేయరు.
ఈయనకి సపోర్ట్ చేయరా? ఉమ్. ఉమ్.
అందుకని నేను నిన్న వేసింది ఓ బిస్కెట్ జనసేనకి.
అవును.
నేను ఎప్పుడు పవన్ కళ్యాణ్ విమర్శించలేదని.
బీజేపీ కూడా చేయదా? ఉమ్.
బీజేపీ వాళ్ళు మాత్రం ఎందుకు చేస్తారు? వాళ్ళకేం అవసరం? ఈయనతో వాళ్ళకేం ఒరుగుతుంది
ఉమ్. అంటే అంటే కేంద్ర పెద్దలతో కొ- కొన్ని సాన్నిహిత్యం ఉంటది, ఈయనకి సపోర్ట్ ఉంటారు అనేది కదా అప్పుడు.
ఉంటుంది. jagan కూడా ఉంది. వాళ్ళు ఏమన్నా jagan నెత్తినేసుకుంటున్నారా?
ఉమ్.
లేదు కదా.
ఉమ్. ఉమ్. అంటే ఈయన అప్పుడు పార్లమెంటరీ ఇన్ఛార్జ్ గా ఉన్నప్పుడు.
ఈయన భవిష్యత్తులో బీజేపీలో చేరాలన్నది ఈయన ప్లానింగ్. తెలుగుదేశం రానియదు, జనసేన రానియదు.
అదే అదే. ఉమ్. ఉమ్.
ఇప్పుడు జనసేనకు బిస్కెట్ వేశారు, నేను పవన్ అప్పుడు ఏం తిట్టలేదని. ఇప్పుడు దానికి కొంతమంది వైసీపీ వాళ్ళే అప్పుడే ఆల్రెడీ సోషల్ మీడియాలో ఈయన అప్పట్లో వచ్చేసిన ట్వీట్లు సర్క్యులేషన్ చేస్తున్నారు పవన్ని తిట్టిని.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఈయనేమి తిట్టకుండా ఏం లేరు. కాక ఇంకోటి ఏంటంటే మాస్ తిట్లు బిగిన్ చేసింది ఈయనే ఓ రకంగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే వాళ్ళకి మళ్ళీ దుర్మార్గ భాష కాదు కానీ కొంత రెచ్చగొట్టుడు భాష వాడింది ఈయనే ట్వీట్ల ద్వారా, అందులో డౌట్ ఏం లేదు.
అవును. ఉమ్. ఉమ్.
కాబట్టి మనం నీతులు చెప్పుకోవడానికి ఏం లేదు.
అవును.
ఇప్పుడు గొంగ
అంటే నేను అనేది.